హాయ్ అండి అందరికీ, welcome to Chandu seven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈనాడ ఈనాడ చాలా రోజులైంది కదండి లక్ష్మితో వీడియోలు పెట్టక. ఇంక ఈరోజు మార్నింగ్ ఇంకా లేవగానే లక్ష్మి అయితే వచ్చేసిందండి. ఇంకా లక్ష్మికి అయితే ఈరోజు చపాతీ పెట్టినానండి. అప్పుడే ఇంకా కాల్చినాను, ఇంకా అదే చపాతీ పెట్టేస్తే. ఇంక ఈరోజు ముగ్గు కూడా మా అమ్మాయి వేసిందండి. నిన్న ఒక వీడియో పెట్టింటి కదా ముగ్గు, ఈరోజు మా అమ్మాయి వేసింది ఎలా ఉందో చెప్పండి అని. ఇంక ఈరోజు కూడా మా అమ్మాయి వేసిందండి. నేను నెలకు ఒకసారి ఒక ఐదు రోజుల వరకు ముగ్గు అలాంటివన్నీ ముట్టుకోనండి, మీకు తెలుసు ఎందుకనేది తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలామంది చేయరు, నేను చేస్తున్నాను. అంటే ఇంకా నేను కూడా ఫస్ట్ టైమే అండి చేస్తుండేది, కానీ చేయాలి కదా, ఒకసారి ట్రై చేస్తేనే కదా టెన్ టేస్ట్ ఎలా ఉంటుందనేది తెలిసేది. అందరూ అంటుంటారు దోసకాయ పచ్చడి దోసకాయ పచ్చడి అని, ఇంకా నేను ఒకసారి చేద్దాంలే అని చెప్పి ఇంక ఈరోజు బీరకాయ కర్రీ కూడా చేశాను. పిల్లల కోసము చపాతీ, బీరకాయ, అలాగే దోసకాయ పచ్చడి అండి. ఇంకా బీరకాయ తొక్క కూడా పారేయలేదు. బీరకాయ తొక్క, దోసకాయలు, టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, మేము ఉల్లి ఉల్లిగడ్డని ఎర్రగడ్డ అంటాము, ఉల్లిగడ్డ, ఆ తర్వాత వెల్లుల్లి, ఆ తర్వాత ఒక నిమ్మకాయ పండు అంతా చింతపండు, నిమ్మకాయ వేయలేదు మళ్ళీ అట్లా అనుకున్నారు, కొత్తిమీర, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసానండి. అన్నీ తగినంతే వేసాను కానీ క్వాంటిటీ మాత్రం చెప్పడం లేదు. ఫైనల్గా ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసాను సరిపోయేంత. ఇంకా తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇంక పొయ్యి మీద ఒక ఇరవై నిమిషాలు మగ్గించుకున్నామంటే మూత పెట్టేసుకొని పచ్చడి అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఇంకా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలు ఒక్కొక్కసారి పచ్చడి తింటారు, లేదంటే తినరు. అందుకే వాళ్ళ కోసం బీరకాయ కర్రీ అలాగే పచ్చడి చేస్తున్నానండి. నాకైతే ఉన్న పప్పు కన్నా పచ్చడి అంటేనే చాలా ఇష్టము. ఇంకా చపాతి కూడా చేసేసినాను. మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు అస్సలు కింద కూర్చునేదే లేదండి. నాకు ఒక్కొక్కసారి ఈ గ్యాస్ కట్లు వద్దు పొయ్యే ముద్దేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పొయ్యి ముందర కూర్చొని ఒక పది నిమిషాలన్నా కలిపేకి ఏదానికైనా కూర్చొని లేస్తూ ఉంటాము. కానీ గ్యాస్ గ్యాస్ వచ్చినప్పటి నుంచి పైన నిలబడుకొని మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు అస్సలు కూర్చునేకే లేకోకుండా నిలబడుకొని చేసి మళ్ళీ కూర్చునేకి వెళ్తే కాలు అనేది పట్టినట్లు అయిపోతుందండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకంతా మగ్గింది చూడండి. ఒక ఇరవై నిమిషాలు పొయ్యి మీద పెట్టినాను. కలుపుకోవాలండి మధ్య మధ్యలో, అట్లే పెట్టేసుకున్నామంటే మళ్ళా మాడిపోతుంది అడుగు అనేది. ఇంకా మా మగ్గింది బాగా చట్నీ. ఇంకా మిక్సీకి అయితే వేసేసుకున్నాను చూడండి, కచ్చా పచ్చగా వేసుకున్నాను. నేనేమి పూర్తిగా ఫుల్గా నైస్ వేసుకోనండి. నాకు చట్నీలు ఏవైనా కానీ ఇలా ఉంటేనే ఇష్టము. కొబ్బరి చట్నీ కానీ ఏ చట్నీ కానీలే. ఏమంటే మనకి ఇప్పుడు రోలు బద్ధకం కదా రోలు, అందుకని రోలు కథ ఇడిచిపెట్టేయండి, మిక్సీనే వేసుకుంటాము. ఇంకా తర్వాత చట్నీ వచ్చేసి పిల్లలకైతే బాక్స్ కట్టించేస్తున్నానండి. మా అమ్మాయికి అబ్బాయికి ఇద్దరు బాక్సులు తీసుకొని పోతారు, పెద్ద అమ్మాయి బాబు. చిన్నమ్మాయి అయితే స్కూల్లోనే తింటారు, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ కదా, అక్కడే పెట్టేస్తారు వాళ్ళకి. ఇంకా బాబు అయితే కూడా చట్నీ వేస్తా అంటే నాకు చట్నీ వద్దు, నాకు బీరకాయ కర్రీనే వెయ్యి అంటున్నాడు. ఒక్కొక్కసారి కొబ్బరి చట్నీ అయితే బాగా తింటాడండి. ఇలాంటి వేరే చట్నీలు ఏమైనా చేస్తే కూడా అస్సలు తినడు. పిల్లలు అంతే కదండి, ఎప్పుడు ఎలా ఉంటారో చెప్పేకి రాదు. ఇంకా బాబుకు కూడా కొద్దిగా చట్నీ వేసేసాను వద్దనే. ఇంకా తర్వాత ఇంకా బాక్స్ అయితే కట్టించేసాను. మన పూర్వకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు అమ్మలు అందరూ పొయ్యి మీద రోజుకు ఒక ఇరవై ముప్పై సార్లు కూర్చొని లేచి అదొక ఎక్సర్సైజ్ మాదిరి అనిపిస్తూ ఉండే. కానీ మనం చూస్తే ఇరవై నాలుగు గంటలు ఆ గ్యాస్ మీద మొత్తం ప్రతి ఒక్కదానికి నిలబడుకొని కూరగాయలు తరిగే కాటి నుంచి వంటలు చేసే కాటి నుంచి సామాన్లు కడుక్కునేది ప్రతి ఒక్కటి ఆ నిలబడుకొని నిలబడుకొని సన్నగా అయ్యేది ఎట్లన్నా ఎక్సర్సైజ్ ఎట్లన్నా పోనీ మనకి కాళ్ళ నొప్పులు మాత్రం తప్పకోకుండా వస్తాయండి. నాకైతే పది గంటల వరకు పని అయిపోయేంత వరకు నిలబడుకొని చేసి లాస్ట్ కూర్చునేకపోతే ఒక రకంగా కాళ్ళన్నీ పట్టేసినట్లు అయిపోతాయి. మీకు అలాగే ఉంటుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా పెద్ద అమ్మాయికి అయితే జడ వేస్తున్నాను. రోజు ఇద్దరికి జ రెండు జడలు వేయాలండి. పెద్దమ్మాయి ఇప్పుడు పీయూసీ కాబట్టి సింగిల్ జడే వేసుకొని వెళ్తుంది. చిన్నమ్మాయికి అయితే రెండు జడలు వేసి కట్టాల్సిందే. నేను ఇంకా పెద్దమ్మాయిది ఎప్పుడు చూపించలేదు, చిన్నమ్మాయిది అయితే చాలా రో సార్లు చూపించేసినాను కదా మీకు. ఇంకా పెద్దమ్మాయి మాత్రం కర్లీ హెయిర్స్ అండి, చాలా చిక్కు పడతాయి ఎంటికలు. చూసేకి మాత్రం జంపుగా లావుగా ఉన్నాయి కానీ చిక్కు మాత్రం దండిగా ఉంటుంది. జడ వేయాలంటే కొత్త వాళ్ళు ఎవ్వరూ వేయలేరండి, నేనైతేనే వేస్తాను. తనకు కూడా అస్సలు ఇంకా దువ్వుకోవడం అస్సలు రాదు. మళ్ళీ ఏం చేస్తాం చెప్పండి. అందుకనే హాస్టల్లో ఉండే ఇడిచేకి కూడా భయము. అమ్మాయి ఏమంటుందంటే ఖర్చు ఇన్ని ఎంటికలు ఏమవసరమని. కాదమ్మా తల్లి, ఎంటికలు ఉంటేనేనమ్మా ఇప్పుడు దుడ్లు బంగారు అవన్నీ ఎలాగైనా సంపాదించవచ్చు, ఎలాగైనా కొనచ్చు, కానీ వెంట్రుకలు కొనలేము. ఇప్పుడు వెంట్రుకలు లేని వాళ్ళు నానా రకాల హెయిర్ ఆయిల్స్ అవి ఇవి అని వాడి ఎంటుకలు కొనుక్కుంటున్నారు డబ్బులు పెట్టి. మరి నువ్వు ఉండేటివి ఖర్చు చేయమని చెప్తావు కదా అని అంటాను. ఏమంటాను మళ్ళీ ఏమంటుంది, నువ్వు నీకు దూకోవడానికి దువ్వడానికి ఇబ్బంది కదమ్మా అందుకే కట్ చేయమని చెప్తున్నాను అంటుంది. ఏదోలే ఎంటికలు ఉంటేనే అదేమంటారు, ఎంటికలు ఉన్నామే ఏ కుప్పైనా కడుతుందని చెప్పి ఎంటికలు ఉంటేనే ఇప్పుడు నాకు కూడా చాలా వరకు ఊడిపోయాయండి. ముందు నాకు కూడా అలాగే ఉండేవి. ఇంకా తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి సామాన్లు అయితే కడుగుతున్నాను. ఒక్కోసారి అన్నీ బయటకు తీసుకెళ్ళి కడుగుదాం అనిపిస్తుంది, మళ్ళీ బయటికి తీసుకొని వెళ్ళాలా తీసుకొని రావాలా లేట్ అయిపోతుంది, వద్దులేబ్బా ఇక్కడే కడిగేద్దామని చెప్పి ఇంక ఇక్కడే కడిగేస్తున్నాను. ఒక నాకైతే గ్యాస్ వద్దు ఏం వద్దు, పొయ్యి కట్టి పొయ్యి కింద గ్యాస్ కింద పెట్టుకొని వంట చేసేది బెటర్ ఏమో అనిపిస్తూ ఉంది. మీకు అనిపిస్తూ ఉందో లేదో, నాకైతే ఈ ఈ మాట చెప్తా ఉండకుండా నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే మన సిచ్యువేషన్ అలా ఉంది ఇప్పుడు. అదిగాక ఈ సిజేరియన్లో ఆపరేషన్లు అయ్యి ఓ పక్క మనం తా తినే తిండి దానివల్ల కూడా లావు అవుతున్నాము. ఇంకా దాంట్లో మళ్ళీ ఈ ఎక్సర్సైజ్లు కూర్చొని లేచేవి అలాంటివి లేక కూడా లావు అయిపోతున్నాము. ఇంకా కింద కూర్చునే పని ఇక్కడ ఉందండి, సోఫాలు కుర్చీలు సోఫాలు కుర్చీలు, అసలు కింద అనేది కూర్చోము. ఇంకా డైనింగ్ టేబుల్ ఉండే వాళ్ళైతే భోజనం చేసే కూడా పైనే. ఇంకా అట్లాంటప్పుడు ఇంకా మనకి ఎక్సర్సైజ్ కొద్ది కొద్దిగా ఏజ్ అయిపోయిన తర్వాత కింద కూర్చుంటే లేయలేము, అలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా వంటల ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా సామాన్లు అన్నీ కడిగేసుకున్నాను కదా, ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. నేను టిఫిన్ చేసేసరికి లెవెన్ అయింది. ఇంకా లెవెన్ టిఫిన్ అయిన తర్వాత మీకు ఈ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. దోసకాయ పచ్చడి మాత్రం సూపర్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే చేసి చేసినాను. నాకు నేనే శభాష్ అని చెప్పుకుంటున్నాను, వంటల్లో ఇంత ఆరితేరిపోయినాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే ఎక్కడా చూడలేదు కానీ చేశాను. ఇంకా సామాన్లు అయితే కడిగి ఇట్లా పెట్టేసినానండి. నేను అన్నీ సాయంత్రం బోర్లు ఇస్తాను కబోర్డ్స్లకి, ఎందుకంటే వుడ్ కబోర్డ్స్ కదా, మళ్ళీ అవి ఎక్కువ వాటర్ పట్టేసుకున్నాయంటే మళ్ళీ చెదులు పడతాయేమో అని భయము. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.